మేనమామ సినిమా టైటిల్తో Sai Dharam Tej. Mega hero Sai Dharam Tej BVS Ravi దర్శకత్వంలో నటిస్తున్న సినిమా జవాన్. జవాన్ షూటింగ్ చేస్తూనే మరో కొత్త సినిమాపై ఫోకస్ పెట్టాడు మెగా హీరో. యూత్ఫుల్ ఎంటర్టైనర్ సినిమాల దర్శకుడు మారుతి దర్శకత్వంలో సాయి ధరమ్ తేజ్ చేస్తున్నట్లు సమాచారం. ఈ చిత్రాన్ని వచ్చే ఏడాదిలో ప్రారంభించనున్నారు. ఈ సినిమాకు మెగాస్టార్ చిరంజీవి సూపర్ హిట్ చిత్రం మహానగరంలో మాయగాడు టైటిల్ను పెట్టాలని ప్లాన్ చేస్తున్నారు. రీమేక్తో ఇప్పటికే పలుసార్లు మేనమామ మెగాస్టార్ పాటల్ని తన సినిమాల్లో చేసి మెగా అభిమానుల ఆదరణ పొందాడు సాయి ధరమ్ తేజ్. చిరంజీవి హిట్ సినిమాలలో ఒకటైన ఈ టైటిల్ను తన సినిమాకి పెట్టుకుంటున్నట్లు వార్తలు వస్తున్నాయి. సాయి ధరమ్ తేజ్ నటించిన నక్షత్రం ఆగస్టు 4న విడుదలవుతుండగా వివి వినాయక్, కరుణాకరణ్ వంటి దర్శకులతో సినిమాలు చేయనున్నాడు సాయి ధరమ్ తేజ్.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.